Good morning friends, jaggu TALKS స్వాగతం. మన ఏపీ రాజకీయాలు చూసినట్లయితే ycp పార్టీ కంప్లీట్గా ట్రాక్ తప్పిపోయి వాళ్ళు రాజకీయాలు మానేసి సినిమాలకు ప్రమోషన్ చేస్తున్నారండి. మీరు గమనించి ఉంటారు, puspa2 cinema కోసం ycp ఎంటైర్ సోషల్ మీడియా కానీ, వాళ్ళ లీడర్స్ కానీ స్టేట్మెంట్లు కానీ, వాళ్ళ పోస్టులు కానీ చూస్తుంటే మనకి చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఎప్పుడైనా సరే టెక్నికల్గా వాళ్ళకి ప్రతిపక్షం లేకపోయినా సరే ప్రతిపక్ష రోలు పోషించవలసిన బాధ్యత ycp కి ఉందండి. వాళ్ళు ఏంటంటే ప్రభుత్వం చేసిన తప్పుల్ని ప్రజలు ఎండగట్టుంటే అది కొంత పార్టీ కొంత మైలేజ్ వస్తుంది. అంతే తప్పించి సినిమాల చుట్టూ తిరగడం వల్ల వాళ్ళకి వచ్చేది ఏమి ఉండదండి. అల్టిమేట్గా బ్యాడ్ నేమ్ వస్తుందన్నమాట. ఇప్పటికైనా ycp social media కానీ ycp పార్టీ నేతలు కానీ మారితే మంచిది. లేకపోతే ఆ పార్టీకి భవిష్యత్తే క్వశ్చన్ మార్క్ అవుతుందన్నమాట. మొదటి నుంచి కూడా ycp పార్టీ ఇలాంటి తప్పులు చేస్తూనే వస్తుందండి. దానివల్లే వాళ్ళు 151 నుంచి 11 అసెంబ్లీ సీట్స్కి పడిపోవడం జరిగింది. బట్ ఈరోజు కూడా వాళ్ళు కళ్ళు తెరవలేదు. ఇంకా సినిమాల చుట్టూ తిరగడం, సినిమాల మీద పాలిటిక్స్ చేయడం అంటే